Welcome to V V W news. Visakha G V M C పద్నాలుగో వార్డు సీతమ్మధార బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్ద వనదుర్గ పీఠంలో టీడీపీ సీనియర్ నాయకులు ముత్యాల హరిత ఆధ్వర్యంలో గురుస్వామి స్వరూప సమక్షంలో దుర్గాదేవి పూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
విశాఖ జీవీఎంసీ పద్నాలుగో వార్డు సీతమ్మధార బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్ద వనదుర్గ పీఠంలో టీడీపీ సీనియర్ నాయకులు ముత్యాల హరిత ఆధ్వర్యంలో గురుస్వామి స్వరూప్ సమక్షంలో దుర్గాదేవి పూజా మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా వనదుర్గ పీఠంలో స్వాములు అంతా కలిసి దీక్ష చేపడుతున్నామని తెలిపారు. సుమారు మూడు వందల మంది స్వాములు ఈ పీఠంలోనే దీక్ష చేస్తున్నారని, వారికి కనీసం షెల్టర్ కూడా లేదని పేర్కొన్నారు. కూటమి నాయకులు దృష్టి సారిస్తే షెల్టర్ సమస్య పరిష్కారం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షులు గొంప ధర్మారావు, బర్ల బలర బాలకృష్ణ, చిగురుపాటి కృష్ణ, జి ఆదినారాయణ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఇది స్వరూపు ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం మేము వస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఇది ఈ షెల్టరు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అందరూ పడుకోవడానికి కానీ ఇది కానీ చేయడానికి బాగా ఇబ్బందిగా ఉంది. మేము ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికోసం మేము మాట్లాడతాం.
నా పే- నా పేరు స్వరూప్ అండి. నేను గత ముప్పై రెండు సంవత్సరాలుగా భవానీమాల వేస్తున్నాను. అలాగే ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా అమ్మవారిని వనదుర్గ అని పేరు పెట్టి ఇక్కడ నిలపడం జరిగింది. అలాగే నా దగ్గర మినిమము నవరాత్రులు ఈ కార్తీక మాసంలో రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు భవానీలు, స్వాములు, అలాగే గోవింద స్వాములు, కనమాలక్ష్మి భక్తులు వస్తారు, అమ్మని దర్శించుకుంటారు. కాకపోతే ఎప్పుడు మేము ఇలా పందిరి వేసుకొని చేసుకోవడం, అమ్మవారి గుడి అయితే అలా జిఎంసీ వారి అధికారులు ఎప్పుడు మమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. షెల్టర్కి అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాం. ఈరోజు మా నాయకుల ద్వారా మేము అదే కోరుకుంటున్నాం. అలా మా భవానీల ద్వారా అదే కోరుకుంటున్నాం అండి. మా షెల్టర్ ఇప్పిస్తే కొద్దిగా భవానీలందరికీ మంచి చేసింది జరుగుతుందని ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా అడగడం జరుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు హరిత. పద్నాలుగో వార్డులో వనమా వనదుర్గాదేవి ఆలయంలో ఉన్నాము.
వనదుర్గ
గత పదిహేను సంవత్సరాలుగా ఈ మాతని ఇక్కడ నిలబెట్టడం అనేది జరిగింది. పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా స్వరూప్ ఇక్కడ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. పోయిన సంవత్సరం నేను ఇక్కడికి వచ్చి అరటిపళ్ళు మాత్రమే సమర్పించుకుని, అమ్మ వచ్చే సంవత్సరం నీ అనుగ్రహం ఉంటే నేను ఏదన్నా చేస్తాను అన్నాను. అలాగే అమ్మ నన్ను పిలిచారు. ఇక్కడికి వచ్చి నేను ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనటం, అలాగే వాళ్ళకి అల్పాహారం ఇవ్వటం అనేది జరుగుతుంది. స్వాములు ఇక్కడ ఇంచుమించుగా వన్ నూట ఇరవై మంది వరకు ఉన్నారు. ఇక్కడే పడుకుంటారు, ఇక్కడే ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే సరైన షెల్టర్ లేదు.
సరే, షెల్టర్.
దీన్ని కొంచెం మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎంపీ గారితో మాట్లాడి వాళ్ళకి ఏదన్నా ఏర్పాటు చేయాలన్నదే నా తాపత్రయం. సో వీళ్ళకి ఎలా అయినా సరే వచ్చే సంవత్సరానికి ఇక్కడ నేను షెల్టర్ కట్టివ్వాలనే కోరుకుంటున్నాను.